హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గుమ్మడికాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా కలిసిన తర్వాత అందులో ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గడానికి టైం పడుతుంది, అందుకే మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత అందులో కొంచెం మనం కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. వాటితోనే ఈ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. పాలు యాడ్ చేయడం వల్ల కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయలో చాలా మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి, మనకి హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. ఇలా పాలు పోసిన తర్వాత ఇది ఉడుకుతుంది మంచిగా. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేయాలి, దానివల్ల ఇది త్వరగా ఉడికిపోతుంది. తర్వాత మనం ఇంకో చిన్న గిన్నె పెట్టుకొని కొంచెం నువ్వులని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కర్రీలో కొంచెం బెల్లం కూడా వేసేసి, ఈ నువ్వులు కూడా పేస్ట్ చేస్తాం కదా పౌడరు, ఆ పౌడర్ కూడా వేసేసి కొంచెం కారం, ధనియాల పౌడరు, ఆ నువ్వుల పౌడరు అన్నీ వేసి బాగా కలిపి దింపేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Okay friends, thank you for watching. Like, share and subscribe.